కడప జిల్లాలో జరిగిన రోడ్డు ప్రమాదంలో కొమరోలు మండలానికి చెందిన ఇద్దరు వ్యక్తులు తీవ్ర గాయాలకు గురై పరిస్థితి విషమించడంతో మెరుగైన వైద్యం కోసం కడప వైద్యశాలకు తరలించిన ఘటన చోటు చేసుకుంది. ప్రకాశం జిల్లా కొమరోలు నుండి ఈ రోజు ఉదయం ప్రయాణికులతో వెళ్లిన ఆటో 7 గంటల సమయంలో కడప జిల్లా పోరుమామిళ్ల మండలం రామిరెడ్డికుంట వద్ద రోడ్డు ప్రమాదానికి గురైంది. ఈ ప్రమాదంలో ముగ్గురు అక్కడికక్కడే మరణించగా మరో ఇద్దరు పరిస్థితి విషమంగా ఉన్నట్టు సమాచారం. వివరాల మేరకు కడప జిల్లా ప్రొద్దుటూరుకు చెందిన ఆటో కొమరోలు మండలంలో బాడుగ కోసం వచ్చి తిరిగి వెళుతూ అలీనగరం గ్రామం వద్ద ఇద్దరిని ఎక్కించుకొని పోరుమామిళ్ల మండలానికి చెందిన మరో నలుగురిని దారిలో ఎక్కించుకొని పోరుమామిళ్ల వైపు వెళుతూ ఉండగా RVT private travels bus Hyderabad నుండి కొమరోలు మీదుగా పోరుమామిళ్లకు వెళుతూ రామరెడ్డికుంట వద్ద ఈ ఆటోను వెనుక నుండి ఢీకొట్టింది. ఆటో నేరుగా చెట్టును ఢీకొట్టడంతో ఆటో డ్రైవర్ సీట్లో ఇరుకుపోయి అక్కడికక్కడే మృతి చెందాడు. అలాగే ఆటోలో కూర్చుని ఉన్న రామేశ్వరం మరియు అక్కలరెడ్డిపాలెం గ్రామానికి చెందిన మరో ఇద్దరు మృతి చెందారు. కొమరోలు మండలం అలీనగరానికి చెందిన ఒక వ్యక్తికి కాలు విరిగిపోగా మహిళ చెన్నమ్మ తలకు తీవ్ర గాయమై పరిస్థితి విషమంగా ఉండడంతో మెరుగైన వైద్యం కోసం ఇద్దరిని కడపకు తరలించారు. ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు అతివేగమే ప్రమాదానికి కారణమని స్థానికులు తెలిపారు. పోరుమామిళ్ల సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీనివాసులు ఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి వివరాలు సేకరించారు. ప్రమాదంలో మృతి చెందిన ఆటో డ్రైవర్ వివరాలు విచారణలో తేలాల్సి ఉంది.